డైలీ కరెంట్ అఫైర్స్ క్విజ్లో భాగంగా ఈరోజు August twenty eighth, twenty first and twenty సెకండ్లకు సంబంధించిన మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ చూద్దాం. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ డేస్ యొక్క importance. Twenty eighth August World Mosquito Day, ప్రపంచ దోమల దినోత్సవం. British doctor sir Ronald Ross మనుషుల్లో మలేరియాని ఆడదోమలు, that ఆడ ఎనాఫిల్స్ దోమలు వ్యాపింపజేస్తాయని eighteen ninety seven August twenty ఎయిత్న కనుక్కున్నారు. దానికి గుర్తుగా ఈ రోజుని ప్రపంచ దోమల దినోత్సవంగా జరుపుకుంటాం. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ని సద్భావనా దివస్గా కూడా జరుపుకుంటాం. ఈ ఆగస్టు ట్వంటీ ఎయిత్ అనేది మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ పుట్టినరోజు. ఉగ్రవాద దాడిలో మరణించిన ఆయనకి గుర్తుగా ప్రతి సంవత్సరం ఆగస్టు ట్వంటీ ఎయిత్ని సద్భావనా దివస్గా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. మత సామరస్యం, శాంతి, జాతీయ సమైక్యతను ప్రోత్సహించడానికి ఈ దినోత్సవాన్ని జరుపుకుంటాం. Next twenty first August World Entrepreneur Day. ఏదైనా ఒక దేశం డెవలప్ అయ్యి స్వయం సమృద్ధి సాధించాలంటే స్టార్టప్స్ లేదా అంకుర సంస్థలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి అంకుర సంస్థలు స్థాపించే వాళ్ళని గౌరవించడం కోసం, ప్రోత్సహించడం కోసం ప్రతి సంవత్సరం ఆగస్టు ట్వంటీ ఫస్ట్న వరల్డ్ ఎంటర్ప్రెన్యూర్ డేగా జరుపుకుంటాం. తెలుగులో అయితే ప్రపంచ వ్యవస్థాపకుల దినోత్సవం. ట్వంటీ సెకండ్ ఆగస్ట్కి ఎటువంటి ఇంపార్టెంట్ డేస్ లేవు. నెక్స్ట్ క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, కేవలం ఆధార్ కార్డు, పాన్ కార్డు లేదా ఓటర్ ఐడి లాంటి పత్రాలను కలిగి ఉండడం వల్ల ఒక వ్యక్తి భారత పౌరుడు కాలేడని ఇటీవల ఏ రాష్ట్ర హైకోర్టు తీర్పిచ్చింది? Allahabad High Court, Bombay High Court, Calcutta High Court, Chhattisgarh High Court, Guwahati High Court. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే బాంబే హైకోర్టు. ఒక బంగ్లాదేశీ సిటిజన్ భారత్లో దాదాపు టెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాడు. అతని దగ్గర పైన మెన్షన్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. కాకపోతే అవన్నీ ఇల్లీగల్ వేస్లో సంపాదించాడు. సో అతనికి ఎగనెస్ట్గా తీర్పిస్తూ బాంబే హైకోర్టు పై స్టేట్మెంట్ని పాస్ చేసింది. కోర్టు ఇంకేం చెప్పిందంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో బయట దేశాల వ్యక్తులు ఇండియన్ సిటిజన్షిప్ పొందడానికి మన పార్లమెంటు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాస్ చేసింది, Citizenship Act nineteen fifty five. So ఆ సిటిజన్షిప్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ని మాత్రమే ప్రమాణంగా తీసుకోవాలని చెప్పడం జరిగింది. సో దీని తర్వాత ఈ సిటిజన్షిప్ యాక్ట్కి చాలా అమెండ్మెంట్స్ కూడా జరిగాయి. అవన్నీ మనం పాలిటీలో చూస్తాం. నెక్స్ట్ క్వశ్చన్, ఫిజీ ప్రధానమంత్రి ఆగస్టు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు భారతదేశంలో పర్యటించబోతున్నారు. ఈ పర్యటనలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ములతో చర్చలు జరపడంతో పాటు న్యూఢిల్లీలో ఉన్న ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ వరల్డ్ అఫేర్స్లో ఓషన్ ఆఫ్ పీస్ పేరుతో ఒక ఉపన్యాసాన్ని కూడా ఇవ్వబోతున్నారు. ఆయన పేరేంటి? జేమ్స్ మరాపే, తానేటి మామో, సిటివెని రబుకా, ఫియామి నవోమి మాతాఫా, ఫిలేటి టియో. ఇక్కడ James Marape Papua New Guinea prime minister, Taneti Maamau Kiribati prime minister, Fiame Naomi Mata'afa Samoa prime minister, Feleti Teo Tuvalu prime minister. So మరి ఫిజీ ప్రైమ్ మినిస్టర్ పేరేంటంటే సిటివెని రబూకా.
నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, ఆఖరికి ప్రధానమంత్రి అయినా సరే తీవ్ర నేరారోపణలతో నెల రోజుల పాటు జైల్లో ఉంటే ఆ మరుసటి రోజే పదవి కోల్పోయేలాగా మూడు కీలకమైన బిల్లుల్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల లోక్సభలో ప్రవేశపెట్టారు. దీనికి ప్రతిపాదించిన నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు వల్ల రాజ్యాంగంలో ప్రభావితం కాని ఆర్టికల్ ఏది? Article seventy five, article one sixty four, article two one seven, article two thirty nine. పైవేవి కావు. యాక్చువల్లీ దీని గురించి నిన్న ఒక వీడియోలో మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకున్నాం. ఇక్కడ ఆర్టికల్ సెవెంటీ ఫైవ్ అనేది కేంద్ర మంత్రుల గురించి చెప్తుంది. ఆర్టికల్ వన్ సిక్స్టీ ఫోర్ అనేది రాష్ట్ర మంత్రుల గురించి చెప్తుంది. ఆర్టికల్ టూ థర్టీ నైన్ ఏమో కేంద్రపాలిత ప్రాంతాల అడ్మినిస్ట్రేషన్ గురించి చెప్తుంటే, ఆర్టికల్ టూ వన్ సెవెన్ ఏమో హైకోర్టు న్యాయమూర్తుల నియామక ప్రక్రియ, వారి పదవీ పరిస్థితుల గురించి చెప్తుంది. సో ఇక్కడ మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రికి సంబంధం లేని article article two one seven, అదే కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, మణిపూర్లోని సేనాపతి జిల్లాలో కైబీ గ్రామానికి చెందిన అదాసో కపేసా ఇటీవల వార్తల్లో నిలిచారు. అదాసో కపేసాకి సంబంధించి సరైన వ్యాఖ్యను గుర్తించండి. మణిపూర్ సంప్రదాయ నృత్యం బసంతరాస్ నాట్యకారిణి, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్లో పనిచేసిన మొట్టమొదటి మహిళ, పదిహేనవ మణిపూర్ రాష్ట్ర సాహిత్య పురస్కార గ్రహీత, రెండు వేల ఇరవై ఐదు మహిళల క్రికెట్ ప్రపంచ కప్లో భారత్ తరపున ఆడే క్రీడాకారిణి. పైవేవి కావు. Adaso Kapesa is the first ever women to serve in the Special Protection Group S P G. ఈ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనేది భారత ప్రభుత్వానికి చెందిన ఒక ఉన్నత సాయుధ దళం. ఇది మెయిన్లీ ప్రధానమంత్రికి రక్షణ కల్పిస్తుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఎస్పీజీలో పనిచేసిన మొట్టమొదటి మహిళ. నెక్స్ట్ క్వశ్చన్, స్థానికంగా అభివృద్ధి చేయబడిన ఇంటర్మీడియట్ రేంజ్ బాలిస్టిక్ క్షిపణి Agni five twenty eighth August twenty twenty five సాయంత్రం విజయవంతంగా పరీక్షించబడిందని రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ బాలిస్టిక్ క్షిపణి ఎక్కడి నుంచి ప్రయోగించడం జరిగింది? తిరువనంతపురం కేరళ, శ్రీహరికోట ఆంధ్రప్రదేశ్, చండీపూర్ ఒడిషా, కులశేఖరపట్నం తమిళనాడు. పైవేవి కావు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రస్తుతం భారత్లో ఎన్ని రాకెట్ ప్రయోగ కేంద్రాలు ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్లోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం శ్రీహరికోట, కేరళలోని తిరువనంతపురం దగ్గర తుంబాలోని విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం, ఒడిశాలోని డాక్టర్ అబ్దుల్ కలాం ద్వీపం, మూడు రాకెట్ ప్రయోగ కేంద్రాలు. వీటిలో మెయిన్ మన శ్రీహరికోటలో ఉన్న Satish Dhawan space centre. Next ఇంకోటి, తమిళనాడులోని కులశేఖరపట్నంలో కొత్తది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ కన్స్ట్రక్షన్ వర్క్ రీసెంట్గానే అంటే fifth March twenty twenty five start అయింది. ఇది అరౌండ్ ఒక టూ ఇయర్స్ పడుతుంది. ఇవన్నీ రాకెట్ లాంచింగ్స్ కోసం. ఇది ఫస్ట్ పాయింట్. మనందరం ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యేది ఇక్కడే. క్వశ్చన్ ఒకసారి ప్రాపర్గా చూడండి. విజయవంతంగా పరీక్షించబడిందని రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఎందుకు ఇస్రో కదా ప్రకటించాల్సింది? ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఉపగ్రహాలను మోసుకెళ్లే రాకెట్స్ గురించి కాదు, వేరే దేశాలతో ఫైట్ చేయడానికి, మన కంట్రీని సెక్యూరిటీగా ఉంచడానికి ఉపయోగపడే మిసైల్స్ లేదా క్షిపణుల గురించి. మన దేశంలో రక్షణ రంగానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ ఎవరి ఆధ్వర్యంలో తయారవుతాయంటే D R D O, Defence Research and Development Organisation. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ డిఆర్డిఓకి సంబంధించిన రాకెట్లు, క్షిపణులు ఎక్కడ టెస్ట్ చేస్తారంటే ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ ఐటీఆర్ అంటాం. ఈ ఐటీఆర్ ఎక్కడ ఉంటుందంటే ఒడిశాలోని బాలాసోర్లో.
సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఒడిషా. ఓకే, సో డిఆర్డిఓ అని ఎక్కడ కనిపించినా సరే మీరు బ్లైండ్గా ఒడిషాని పిక్ చేసేయచ్చు. మళ్ళీ ఇక్కడ చాలామందికి ఒక డౌట్ వస్తుంది, ఎక్స్ప్లెనేషన్ బాలాసోర్ అన్నాం, మరి ఆప్షన్స్లో చండీపూర్ అన్నాం కదా అని. ఈ బాలాసోర్ అండ్ చండీపూర్ పక్క పక్కనే ఒక థర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ అంటే రెండింటికి కూడా. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ మహిళా కమిషన్ సలహా కమిటీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క సభ్యులుగా నియమితులు కాని వారిని గుర్తించండి. పివి సింధు, మహేష్ భగవత్, విజయా కిషోర్ రాహట్కర్, వి కామకోటి, హర్షవర్ధన్ అగర్వాల్. ఇక్కడ ఆప్షన్స్ చూడగానే పివి సింధు ఏమో అనుకుంటాం, ఎందుకంటే ఆవిడ స్పోర్ట్స్ పర్సన్ కాబట్టి. కానీ ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ విజయ కిషోర్ రాహట్కర్. ఈ విజయ కిషోర్ రాహట్కర్ నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్కి చైర్పర్సన్. కానీ ఇక్కడ మనం క్వశ్చన్లో అడ్వైజరీ కమిటీ మెంబర్స్ గురించి అడగడం జరిగింది. పివి సింధుని, నెక్స్ట్ మహేష్ భగవత్. మహేష్ భగవత్ ఎవరంటే Telangana additional director general, V Kamakoti I I T Madras director, Harshvardhan Agarwal ఏమో ఫిక్కీ ప్రెసిడెంట్. వీళ్ళందరినీ నిన్న నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్కి అడ్వైజరీ కమిటీలో మెంబర్స్గా అపాయింట్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక అప్పు ఉన్న రాష్ట్రాల జాబితా ఇవ్వబడింది. వీటిని అవరోహణ క్రమంలో అమర్చండి. కర్ణాటక, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర. అవరోహణ క్రమం అంటే తెలిసిందే కదా, పెద్ద నుంచి చిన్న వరకు. అంటే ఎక్కువ అప్పున్న రాష్ట్రం నుంచి తక్కువ అప్పున్న రాష్ట్రం వరకు డిసెండింగ్ ఆర్డర్లో పెట్టాలి వీటిని. రీసెంట్ అవైలబుల్ డేటా ప్రకారం అత్యధిక అప్పు ఉన్న రాష్ట్రాల్లో ఫస్ట్ ప్లేస్ ఏ రాష్ట్రానికంటే తమిళనాడుకి. తమిళనాడుకి ఎంత అప్పు ఉందంటే తొమ్మిది పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్లు. సెకండ్ ప్లేస్ వచ్చేసి ఉత్తరప్రదేశ్ ఐదు పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్లు. మహారాష్ట్రకేమో ఎనిమిది పాయింట్ ఒకటి రెండు లక్షల కోట్లు. ఫోర్త్ ప్లేస్లో కర్ణాటక ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లు. తర్వాత వెస్ట్ బెంగాల్, రాజస్థాన్. సెవెంత్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. లెవెంత్ ప్లేస్లో తెలంగాణ ఉన్నాయి. సో ఇక్కడ కరెక్ట్ ఆర్డర్ ఏమవుతుందంటే త్రీ టూ ఫోర్ వన్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, థర్టీయత్ సెప్టెంబర్ నుంచి second November twenty twenty five వరకు జరిగే ఐసీసీ మహిళల క్రికెట్ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించే పదిహేను మంది సభ్యులతో కూడిన క్రీడాకారుల వివరాల్ని ఇటీవల ప్రకటించారు. వీరిలో భారత్కు నాయకత్వం వహించేది ఎవరు? స్మృతి మంధాన, హర్మన్ ప్రీత్ కౌర్, ప్రతీక రావల్, హర్లిన్ డియోల్, అరుంధతి రెడ్డి. ఈ twenty twenty five I C C women's cricket world cup అనేది thirteenth edition of women's cricket world cup. ఇది థర్టీయత్ సెప్టెంబర్ నుంచి second November twenty twenty five వరకు జరుగుతుంది. ఏ ఏ దేశాల్లో జరుగుతుందంటే ఇండియా అండ్ శ్రీలంక. ఈ రెండు కంట్రీస్ జాయింట్గా హోస్ట్ చేస్తున్నాయి. ఇండియా హోస్ట్ చేయడం ఇది fourth time. Already nineteen seventy eight, ninety seven, two thousand థర్టీన్లో India host చేయడం జరిగింది. సో దీనికోసం భారత్ తరపున ఆడే టీంని నిన్న అనౌన్స్ చేశారు. ఈ టీంకి కెప్టెన్ ఎవరంటే హర్మన్ ప్రీత్ కౌర్. సో ఇక్కడ correct answer Harmanpreet Kaur. Next question, మేధో వైకల్యం ఉన్న విద్యార్థులకు ఏకరీతి మరియు నాణ్యమైన విద్యను అందించేందుకు దిశ అభియాన్ కార్యక్రమాన్ని రూపొందించి విజయవంతంగా అమలు చేస్తున్న రాష్ట్రం ఏది? పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తెలంగాణ. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మహారాష్ట్ర. ఇంటలెక్చువల్ డిజబిలిటీస్ ఉన్న పిల్లలకి యూనిఫామ్ అండ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించి వాళ్ళని రైట్ డైరెక్షన్లో గైడ్ చేయడానికి ఈ దిశ అభియాన్ని Maharashtra chief minister Devendra Fadnavis start చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వెయ్యి ఆరు వందల యాభై కోట్ల ఖర్చుతో అరవై వేల మంది ప్రేక్షకులు కూర్చునేలాగా డెబ్బై ఐదు ఎకరాల స్థలంలో భారత్లోనే రెండవ అతిపెద్ద స్టేడియంను నిర్మించబోతున్న రాష్ట్రం ఏది?
మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, గుజరాత్. దీనికి కరెక్ట్ ఆన్సర్ కర్ణాటక. బెంగళూరు బొమ్మసంద్రాలోని సూర్య సిటీలో దీన్ని నిర్మిస్తున్నారు. ఇది రెండవ అతిపెద్ద స్టేడియం అన్నాం కదా, మరి ఫస్ట్ ప్లేస్ ఏ స్టేడియం కంటే నరేంద్ర మోడీ స్టేడియానికి. ఇది ఎక్కడుందంటే అహ్మదాబాద్. దీని సీటింగ్ కెపాసిటీ ఏకంగా లక్ష ముప్పై రెండు వేలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒడిశా చేనేత వస్త్రాల బ్రాండ్ అంబాసిడర్గా ఇటీవల ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ ఎవరిని ప్రకటించారు? విద్యా బాలన్, దీపికా పాదుకొనే, మాధురి దీక్షిత్ నేనే, ఐశ్వర్యరాయ్ బచ్చన్, కియారా అద్వానీ. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏదంటే మాధురి దీక్షిత్ నేనే. నెక్స్ట్ క్వశ్చన్, శ్రమశ్రీ పథకానికి సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా వలస కార్మికుల కోసం ఈ పథకాన్ని ప్రారంభించారు. ఇతర ప్రాంతాల్లో వేధింపులను ఎదుర్కొని రాష్ట్రానికి తిరిగి వచ్చే వలస కార్మికులకి మద్దతు ఇవ్వడమే ఈ శ్రమశ్రీ పథకం లక్ష్యం. ఈ పథకం ఒక సంవత్సరం వరకు నెలకు ఫైవ్ థౌజండ్ స్టైఫండ్ అందిస్తుంది. ఇది రేషన్ కార్డులు మరియు స్వస్థ సాథి పథకం కింద ఉచిత ఆరోగ్య సంరక్షణ లాంటి ఇతర రాష్ట్ర సంక్షేమ ప్రయోజనాలు కూడా అందిస్తుంది. పైవన్నీ సరైనవే. ఇక్కడ ఫస్ట్ ఇచ్చింది రాంగ్ ఆప్షన్. శ్రమశ్రీ పథకాన్ని వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రవేశపెట్టారు, ఢిల్లీ ముఖ్యమంత్రి కాదు. ఓకే, సో ఈ శ్రమశ్రీ పథకం అనేది వెస్ట్ బెంగాల్కి చెందిన పథకం. నెక్స్ట్ క్వశ్చన్, కర్ణాటక శాసనసభ ఇటీవల బెంగళూరు నగర విశ్వవిద్యాలయం పేరును ఏ మాజీ ప్రధానమంత్రి పేరు మీద మార్చే బిల్ని ఆమోదించింది? H D Deve Gowda, Morarji Desai, Rajiv Gandhi, Manmohan Singh, Atal Bihari Vajpayee. Karnataka legislative assembly నిన్న Karnataka state universities amendment bill twenty twenty ఫైవ్ని pass చేసింది. ఈ బిల్లు దేనికోసం అంటే బెంగళూరు సిటీ యూనివర్సిటీ పేరుని డాక్టర్ మన్మోహన్ సింగ్ బెంగళూరు సిటీ యూనివర్సిటీగా మార్చడానికి. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మన్మోహన్ సింగ్. నెక్స్ట్ క్వశ్చన్, నగదుతో ఆన్లైన్ గేమింగ్ నిర్వహణ, సహకారం, ప్రాచుర్యాన్ని కల్పించడాన్ని నిషేధిస్తూ ఇటీవల లోక్సభ ఆమోదించిన online gaming promotion and regulation bill twenty twenty ఫైవ్కి సంబంధించి సరికాని వ్యాఖ్యని గుర్తించండి. ప్రతిపాదిత చట్టం ఈ స్పోర్ట్స్ మరియు సోషల్ గేమ్స్ని ప్రోత్సహిస్తుంది. వ్యసనం, ఆర్థిక నష్టం, భద్రతా ప్రమాదాలకి దారితీసే రియల్ మనీ గేమింగ్ మరియు ఆన్లైన్ బెట్టింగ్ని నిషేధిస్తుంది. ఆన్లైన్ మనీ గేమ్ల ఆర్థిక లావాదేవీల్లో ప్రమేయం ఉన్న వారికి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా కోటి వరకు జరిమానా విధిస్తుంది. ఈ గేమ్స్ని ప్రచారం చేస్తే రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు యాభై లక్షల వరకు జరిమానా విధిస్తుంది. పైవన్నీ సరైనవే. సో ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే పైవన్నీ సరైనవే. ఈ online gaming promotion and regulation bill twenty twenty five అనేది ఈ స్పోర్ట్స్ అండ్ సోషల్ గేమ్స్ అంటే రిస్క్ లేకుండా మనీ పెట్టకుండా ఆడే సోషల్ గేమ్స్ అన్నిటిని లేదా ఆన్లైన్ గేమ్స్ అన్నిటిని ప్రోత్సహించడం జరుగుతుంది. ఆన్లైన్ మనీ గేమ్స్ అంటే బెట్టింగ్ యాప్స్ లాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని నిషేధించడం జరిగింది. Next question, twenty twenty five Miss Universe India కిరీటాన్ని గెలుచుకొని నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో థాయిలాండ్లో జరిగే డెబ్బై నాలుగవ మిస్ యూనివర్స్ పోటీలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించబోతున్న మానికా విశ్వకర్మ ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి? గుజరాత్, కర్ణాటక, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి.
నెక్స్ట్ క్వశ్చన్, చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఆహ్వానం మేరకు ఆగస్టు థర్టీ ఫస్ట్ నుంచి September first twenty twenty five వరకు చైనాలో జరగబోయే ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ హాజరు కాబోతున్నారు. చైనాలోని ఏ నగరం ఈ సదస్సుకు ఆతిథ్యం ఇస్తుంది? Shanghai, Beijing, Chengdu, Guangzhou, Tianjin. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే టియాన్జిన్. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ యొక్క ఇరవై ఐదవ శిఖరాగ్ర సమావేశం ఆగస్టు థర్టీ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ ఫస్ట్ వరకు చైనాలోని టియాన్జిన్ నగరంలో జరుగుతుంది. అందుకే దీన్ని టియాన్జిన్ ఎస్సీఓ సమిట్ అని కూడా అంటారు. సో ఇక్కడితో ఈరోజు క్వశ్చన్స్ కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ క్లాస్లో ట్వంటీ థర్డ్ ఆగస్ట్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకుందాం. Thank you for watching.